గోల్డ్ అండ్ సిల్వర్ బై చేస్తున్నారు. గోల్డ్ మనకు అవసరార్థం కొనుక్కోవాలి, ఎంత అవసరమో అంతవరకే కొనుక్కుంటే మంచిది. లేదా లాంగ్ టర్మ్ ఉంటే ఎస్ఐపిల ద్వారా లేకపోతే ఈటీఎఫ్ వాటిని పెట్టుకోవాలి. ఎస్ఐపి ద్వారా ఈటీఎఫ్లు పెట్టుకుంటే మంచిది. సిల్వరు నేను అబ్జర్వ్ చేసింది ఈ మధ్య కాలంలో ఎక్కువ రిమోట్ ప్లేసెస్లో కూడా షాపుల్లో ట్రేడ్ చేస్తున్నారు. దాన్ని ఒకసారి చర్చిద్దాం. ఇప్పుడు పెరిగేటప్పుడు సపోజ్ ట్రెండింగ్ ఉంది, 2 అయింది, 2.5 అయింది, 3 అయింది. మనం ఏం చేస్తాం? 3 దగ్గర కొనుక్కుందాం అనుకుంటాం, షాప్ దగ్గరికి వెళ్తాం. అప్పుడే అది పెరుగుతున్నప్పుడు 3.50 కూడా 3కే ఇచ్చే ఛాన్సులు ఉంటాయి కదా. తగ్గేటప్పుడు మటుకు మార్కెట్ రేట్ కాకుండా ఇంకా తక్కువ రేటుకి ప్రీమియం ఇది చేసుకొని జిఎస్టీ ఇది చేసుకొని దాని ప్రకారం ఉంటాయి కదా, ఇంకా తక్కువగా అమ్ముతారు. ఈ మధ్య కాలంలో చాలా మంది ఇబ్బంది పడి ఉంటారు పడేటప్పుడు. అందుకే నేను చెప్పేది, ఎవరైనా సరే ఏం చేసినా మనకి ఓన్ ఇప్పుడు ఫిజికల్గా తీసుకున్నా గవర్నమెంట్ సైడ్ నుంచి గోల్డ్ డెలివరీ తీసుకోవచ్చు. సిల్వర్ కూడా కొంచెం చిన్న చిన్నగా తీసుకోవచ్చు. కాకపోతే స్టోరేజ్ ప్రాబ్లం మనకి. సో స్టోరేజ్ ప్రాబ్లంకి ఏం చేయాలంటే silver ETFs best. Silver BeES కానీ సిల్వర్ ఈటీఎఫ్స్ కానీ హ్యాపీగా అవి కొనటం బెస్ట్. ఎందుకంటే లాంగ్ టర్మ్లో అవి పెరుగుతాయి, జనరల్గా పెరుగుతాయి. ఇప్పుడు మార్కెట్ స్ట్రాటజీలో ఏం చేంజెస్ లేవు కాబట్టి పోను పోను కొత్త కంపెనీలు వస్తాయి. కొత్త కంపెనీకి సిల్వర్ కావాలి, గ్రీన్ ఎనర్జీ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, ఫార్మా కావాలి. So whatever it is, whatever the sector, A sector you name it, ఏ దానికైనా సిల్వర్ వాడుతున్నారు. సిల్వర్ వాడుక బాగా పెరుగుతోంది. So silver has become a gold nowadays. Gold అయిపోయింది సిల్వర్. సో దీని అనుగుణంగా ఈ దీంట్లో పెట్టాలనుకుంటే మీరు షాపుల్లో చేస్తే కనుక ఇబ్బంది పడి ఉంటారు. పెరిగేటప్పుడు బాగానే ఉంది, కానీ పడేటప్పుడే కదా, ప్రాఫిట్ బుక్ చేసేటప్పుడే కదా మనం కరెక్ట్గా ఉండాలి. ఈ కరెక్ట్నెస్ అక్కడ ఉందా? ఒక్కళ్ళు చెప్పండి గుండె మీద చేసుకొని. షాపుల్లో మీరు పడేటప్పుడు ఇస్తారా? ఎవరు తక్కువకి ఇస్తారు, అనుకున్న దానికంటే తక్కువకి ఇస్తారు. పెరిగేటప్పుడు కూడా అంతే కదా, ఇంకా పెరిగిందని చెప్పకుండా మనం అనుకున్న రేటు, మార్కెట్ రేటు అనుకున్నది ఇస్తారు. అది ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఒక్కసారి ఆలోచించండి. అందుకనే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా చేస్తే బెస్ట్. మార్జిన్స్ మెయింటైన్ చేసుకుంటూ మార్జిన్ పడుతున్నప్పుడు, లేదా మార్జిన్స్ అంటే నాకు కష్టము, ఇట్లా మార్జిన్ చేయటం కష్టము, బాగా పడినప్పుడు విపరీతంగా డబ్బులు కట్టాలనుకున్నప్పుడు silver ETFs, gold ETFs SIP ద్వారా కానీ లంసమ్ ద్వారా కానీ బెస్ట్ కదా. హ్యాపీగా కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఆ డబ్బులతో మనకి పని లేదు, బ్యాంకులో పెట్టుకున్నాం, నాకు 5 ఏళ్ళు పని లేదు దీంతో అనుకున్నప్పుడు ఆ డబ్బులు దాంట్లో పెట్టుకుని వదిలేయచ్చు. లేదు నా దగ్గర పూర్తిగా అంత అమౌంట్ లేదు, లంసమ్ పెట్టలేను అన్నప్పుడు ఎస్ఐపి పెట్టండి లాంగ్ టర్మ్లో. With small amount over a period ఒక మంచి అమౌంట్ తయారవుద్ది.
అప్పటికి రీడీమ్ చేసుకొని లేటెస్ట్ ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు. ఈ రకంగా చేయండి, అది బెస్ట్. షాపుల్లో చేశారా సరైన రేటు, బయింగ్ రేటు రాదు, సెల్లింగ్ రేటు కూడా రాదు. ఇది గుర్తుపెట్టుకోండి.